చెరవానులు చోరీ చేస్తున్న ముఠాను హైదరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు ఐదుగురు సుడాన్ దేశస్తులతో కలిపి మొత్తం పదిహేడు మందిని అదుపులోకి తీసుకున్నారు నిందితుల నుంచి కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువైన ఏడు వందల మూడు చరవానులు స్వాధీనం చేసుకున్నారు దొంగతనానికి గురైన ఫోన్లను జగదీష్ మార్కెట్లలో విక్రయిస్తున్నారని దక్షిణ మండల టాస్క్ ఫోర్స్ పోలీసులు తెలిపారు మరికొన్ని ఫోన్లను సముద్ర మార్గం ద్వారా సుడాన్ తరలిస్తున్నారని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి తెలిపారు ఐ టోల్డ్ యూ ఇట్ ఈస్ ఇంటర్నేషనల్ ర్యాకెట్ అని సో దిస్ పర్టికులర్ రాకెట్ కనెక్టెడ్ టు సూడాన్ ఔట్ ఆఫ్ ది సెవెంటీన్ దర్ ఆర్ ఫైవ్ సూడనీస్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ హు ఆర్ స్టేయింగ్ ఇన్ హైదరాబాద్ వన్ ఆఫ్ దెమ్ హు ఈస్ ద అల్టిమేట్ రిసీవర్ ఈస్ సెండింగ్ దెమ్ టు సూడాన్ త్రూ షిప్స్ బాక్సెస్ లో వీటిని పెట్టి పంపిస్తున్నట్టు కూడా మనకు తెలిసింది అండ్ సూడాన్ పోయిన తర్వాత దెన్ దే సెల్యూట్ వట్ ఎవర్ ప్రైజ్ ఈ రేంజింగ్ ఫ్రమ్ ది ది లేటెస్ట్ Uh, iPhones to Android phones to, you know, even the smaller ones like eight thousand nine thousand 9,000, OPPO and things like that. So these gangs are even paying the regular wages for the people identifying the gullible unemployed youth to snatch uh, uh, these uh, uh, phones and then so they're paid also, uh, like, you know, they're regular, uh, as if they're on the regular uh, payment roll, salary rolls.